ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. ఒక మూడు ముఖ్యమైన విషయాల గురించే మనం చూడబోతున్నాం. రండి కార్యక్రమంలోనికి వెళ్దాం. మొదటిగా ఇశ్రాయేలు పాలస్తీనా సమస్యని చూడబోతున్నాం. ఈ ఇస్రాయేల్ పాలస్తీనా సమస్యలో హమాస్కి ఇస్రాయేల్కి మధ్య రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ మాసం ఏడో తారీఖున సమస్య తర్వాత తర్వాత సమస్యగానే మారుతుంది. చివరిగా ఒక సీజ్ ఫైర్, ఒక సమాధాన కార్యం ఏర్పడింది. అయితే అది ఏర్పడినప్పుడే మనం చెప్పాం ఇది నిరంతరం కాదని చెప్పి. దాని కారణం ఇస్రాయేల్తో ఒప్పందం చేసుకున్న ఏ అరబ్ దేశము పాలస్తీనా వారు ఎవరునూ ఇంతవరకు అది ఫాలో చేసినట్టుగా మనం చూసిందే లేదు. సో ఇది అలాగే అయింది. ఇప్పుడు ఇస్రాయేల్ ఈ హమాస్ సీజ్ ఫైర్ ముగింపుకొచ్చింది. ఇస్రాయేల్ ఇప్పుడు సమస్యను ఆరంభించింది. ఇంకా చెప్పాలంటే బాంబ్స్ వేస్తున్నారు. మూడు వందలకు పైగా పాలస్తీనా వారు ఈ దాడుల వల్ల చంపబడ్డారు. ఇది ఏ విధంగా ముగిస్తుంది అనేది ముందుగానే చూశాము గత కార్యక్రమములో. యెషయా పుస్తకము పద్నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి వచనాల్లో దీని గురించి మనం చూసున్నాం. ఆ ప్రవచన వాక్యమే ఇప్పుడు జరగబోతుందని మనం చూశాం. ఇప్పుడు అది జరగనారంభించింది. ఈ సమస్యలు తీవ్ర స్థాయిని అందుకుంటాయి. అక్కడ ఇరవై లక్షల మంది ఉన్నట్టుగా చెప్తున్నారు. ఆ స్థలము నుండి వారిని పూర్తిగా తొలగించాలి, పొరుగు దేశాలకు పంపాలని వారు చూస్తున్నారు. మొదటి కార్యంగా వారు యుద్ధాన్ని ఆరంభించారు. ఇది ఇంకా అధికమవుతుంది. చివరికి ఇది ఎలాగ ముగించబడుతుందంటే, ఈ టెంపుల్ మౌంట్ అని చెప్పేటువంటిదైనా ఆ మౌంట్ ఉంది కదండి, ఆ స్థలాన్ని పట్టుకునే స్థాయికొస్తుంది. అదే ట్రంప్ కూడా చేస్తాడనేది చూస్తున్నాం. ఇప్పుడు సమీపంలో ఎంకే అని చెప్తారు. ఎంకే అంటే మన ఊర్లో ఎంపీ అన్నట్టుగా ఇస్రాయేల్లో ఎంకే అని చెప్తారు. వీళ్ళందరూ చేరి ఏం చేశారని అడిగితే అమెరికన్ సెనేట్కి ఒక లెటర్ రాశారు. రాస్తూ అందులో ఏం చెప్పారంటే, మాకు ఈ టెంపుల్ మౌంట్ పైన అధికారం ఉంది, టెంపుల్ మౌంట్ మాకైంది, సో అది మాకివ్వండి అని చెప్పి వారు అడిగున్నారు. అంటే ఆ అలక్సా ఉండేటువంటి ఆ మౌంట్ అంతా మాకైనది అని చెప్పి అడిగున్నారు. ఈ కొండే చివరిగా సమస్యగా ఉంటుంది. ఇది యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో మనం చూడగలము. సో చివరిగా ఆ కొండ ఇస్రాయేల్ చేతికొస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆ స్థలము వస్తుందని చెప్పి మనం ముందుగానే లేఖన ఆధారాలతో చూశాం. ఇప్పుడు అదే మరి జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా అదే అడిగి ఉన్నారు. దీనికి మధ్యలో అమెరికాకి హౌతీస్కి మధ్య పోరాటం జరుగుతూ ఉంది. ఒక ప్రక్క రష్యా యుక్రెయిన్ సమస్య వెళ్తుంది, ఒకవైపు చైనా తైవాన్ సమస్య తారాస్థాయిని అందుకుంది. ఇప్పుడు చూస్తే బైబిల్ చెప్పిన యుద్ధములు, యుద్ధపు వార్తలు వినెదరు, జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము అన్నీ పర్ఫెక్ట్గా సంభవిస్తూ ఉన్నాయి. దానికి మధ్యలో ఇది కూడా జరుగుతూ ఉంది. సో ఈ యొక్క గాజా సమస్య పెద్దగా మారి జనులు అక్కడి నుండి తొలగించడం అవుతుంది, లేక వారికి ఆపద సంభవిస్తుంది. దాని పర్యవసనం ఆ చోటంతా ఇస్రాయేల్ అమెరికా వారు తీసుకుంటారు. అలా చివరికి ఆ టెంపుల్ మౌంట్ వీరి చేతికి వస్తుంది. ఇవే జరగనై ఉన్నటువంటి ముఖ్యమైన కార్యాలు. దీని అప్డేషన్స్ రానున్న కాలంలో ఏం జరగబోతుందో మేం మీకు తెలియజేస్తాం. రెండవది, అతి ముఖ్యంగా మనం ఈరోజు చూడబోయేది ఏంటంటే ఒక సంతోషమైన వార్త. సునీత విలియమ్స్ ఎంతో భద్రంగా వచ్చి చేరారు, భూమికొచ్చారు. దాదాపు తొమ్మిది నెలలు అక్కడ ఉండారు. అదొక ఎనిమిది నుండి పది రోజుల ప్రయాణమే ఆమె వెళ్ళుండాలి. అయితే తొమ్మిది నెలలకు పైగా అక్కడ ఉండారు. ఆమె తిరిగి రావడానికి పెద్ద సమస్యగా మారి ఉండింది. ఎన్నో సమస్యలు జరిగాయి. ఆమె రాలేని పరిస్థితిగా ఉండింది. అది మాత్రమే కాదు, నాసా వారి వల్ల కుదరక ఇప్పుడు ఇలాన్ మాస్క్ స్పేస్ ఎక్సే దీనికైన కార్యాలన్నీ చేశారు. సో ఇప్పుడు సునీత విలియమ్స్ సంతోషంగా వచ్చి చేరారు. ఆ ప్రపంచంలోని చాలామంది దానికోసం ప్రేయర్ చేశారు. ప్రజలందరూ వారి వారి రీతుల్లో వారి కొరకు ప్రార్థించారు. అంతా సంతోషమైన విషయమే. అయితే ఇందులో ఒక నిజం తెలుసా? నిదర్శనమైన నిజం ఏంటో మనకు తెలిసింది చూసారా? యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో దేవుడు చెప్పేటువంటిది, ఈ భూమి మనిషి నివాసము చేయటానికే దేవుడు ఏర్పరిచినట్టుగా మనం చూస్తున్నాం. ఆ వాక్యాన్ని చదువుతాను. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరచెను. నిరాకారముగా నున్నట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాస స్థలముగనట్లుగా దాన్ని సృజించెను. ఈ నివాస స్థలం అనేది భూమి మీదే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే భూమిని మాత్రమే నివాస స్థలముగా ఆయన చేసున్నాడు. సృష్టిలో దేవుడు చేసినటువంటి ముఖ్యమైన విషయం ఇది. ఆరవ రోజు నరుని చేసినట్టుగా చూస్తున్నాం. దీని తర్వాత చూస్తే వేరింకెక్కడ కూడా మనుషులు అంటే సృష్టింపు వేరింకెక్కడా లేదు. అంతా ఒట్టిగానే ఉంటుంది. మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, మార్సో మూనో ఎక్కడికన్నా వెళ్ళండి, ఒట్టిగానే ఉంటుంది. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే ఈ బిగ్ బ్యాంగ్ థియరీ లేక ఇవల్యూషన్ థియరీ వీటన్నిటిని బట్టి ఏం చెప్తున్నారంటే భూమి ఎందుకు ఇలాగుంది అన్నందుకు వెయ్యి కారణాలు చెప్తూ ఉన్నారు. అయితే బైబిల్ తేటగా చెప్తుంది, మనిషి భూమిలో మాత్రం నివాసము చేయగలడు, అందుకే దేవుడు సృజించాడు. పంతొమ్మిది వందల అరవైలో చంద్రునిపైన నివాసం ఏర్పరుస్తామని చెప్పారు, కుదరలా. తర్వాత మార్స్ పైన నివాసం ఏర్పరుస్తామని ఇలాన్ మాస్క్ చెప్పాడు, అది కుదరదు. ఇంత ఖర్చు పెట్టి ఇంకా చెప్పాలంటే చంద్రునిపైన నివాసానికై టెస్ట్ చేయడానికి ఎన్నో కోట్లు ఖర్చయ్యాయి. అంతా వృధాయే. అక్కడికెళ్ళి రాళ్లు మట్టి పట్టుకొచ్చారు. ఇప్పుడు తిరిగి మార్స్కి, అక్కడికెళ్ళి కుదరదని చెప్పేశారు. అయినా ప్రయత్నం వదల్లా, ప్రయత్నిస్తూనే ఉంటామని చెప్పి వారు ప్రయత్నిస్తూనే ఉన్నారు. చివరికి సునీత విలియమ్స్ భద్రంగా చేరడం ఒకటి తెలుపుతుంది. మీరు ఎంత దూరానికి ఆకాశానికి ఎక్కి వెళ్ళినా మీ వల్ల ఒక తొమ్మిది నెలలు పది నెలలు ఉండగలరు. అయితే నిరంతరముగా భూమి మీదే నివసించగలరు. ఆ తొమ్మిది నెలలు వారికి ఏర్పడిన బాధింపు, అందువల్ల కలిగే పరిణామాలన్నీ ఇవి ఎన్నెన్ని వీడియోల్లో ఎలా చెప్పి ఉన్నారో మీరు చూడండి. ఇకపై ఆమెను ఆ అబ్జర్వేషన్ పెడతారు, ఉంచి వారిని పూర్తిగా చెక్ చేసి అన్ని చేస్తారు. భూమియే మనిషి నివాసానికే దేవుడు సిద్ధపరిచాడు. ఇది ఈ సంభవం మనకి మరలా తేటపరుస్తుంది. భూమి తప్ప మనిషి ఇక ఎక్కడ జీవించలేడు.
చివరిగా ఈ కార్యక్రమంలో మనం ఏం చూడబోతున్నామని అడిగినట్లయితే ఒక సంభవాన్ని మీకు చెప్తాను. చెప్పి దానితో పాటు అంటే ఈ నిన్నటి వరకులో ఈ వారం జరిగిన సంభవాన్ని జోడించి చెప్తున్నా. అంటే ఒక వంద రెండు వందల సంవత్సరాల క్రితం ఒక గొప్ప ఏతిస్ట్ ఉండేవాడు. పద్దెనిమిదవ శతాబ్దంలో ఒక ఏతిస్ట్ ఉండేవాడు. అతని పేరు వోల్టేర్. అతడే క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా అధికంగా రాశాడు. అతని కాలంలో క్రైస్తవ్యాన్ని లేకుండా చేస్తాడన్న స్థాయికి వారు మాట్లాడుకున్నారు. అతడు చివరిగా ఏం చెప్పాడంటే, ఇంకా వంద సంవత్సరాల్లో ఈ పరిశుద్ధ గ్రంథం ఒక మ్యూజియంలోనే ఉంటుంది, ఎక్కడ ఉండదు, అది ఒక ఉపయోగం లేని పుస్తకమని చెప్పాడు. అలా చెప్పిన అతను మరొక కార్యం చెప్పాడు. అదేంటంటే, అతడుండిన కాలంలో మరొక గొప్ప సైంటిస్ట్ సర్ ఐసెక్ న్యూటన్ గురుత్వాకర్షణ శక్తి కనిపెట్టినవాడని మీకు తెలుసు. అతనొచ్చి దైవభక్తి గలవాడు, దేవుని నమ్మినవాడు, ఆయన రక్షణ పొందినవాడు. ఇంకా చెప్పాలంటే ఐసెక్ న్యూటన్ సైన్స్ కంటే కూడా దేవుని గూర్చి అధికంగా రాశాడు అని చెప్తుంటారు. సర్ ఐసెక్ న్యూటన్ ఏం చెప్పాడంటే, దానియేలు పుస్తకం నాలుగో అధ్యాయం పన్నెండో వచనం, నహూం పుస్తకం రెండవ అధ్యాయం నాలుగో వచనాన్ని ఉంచుకొని ఆయన ఒక కార్యం చెప్పాడు. చివరి కాలంలో జ్ఞానం అధికమవుతుంది, మనుషులు ఇటు అటు వేసారి తిరుగుతారు. దానితో పాటు ఆ నహూము పుస్తకాన్ని మీరు చదువుతున్నప్పుడు రెండవ అధ్యాయం నాలుగో వచనం చెప్తుంది, వీధులలో రథములు మిక్కిలి తొందరగా పోవుచున్నవి, రాజమార్గములలో రథములు ఒకదాని మీద ఒకటి పడుచూ పరిగెత్తుచున్నవి, అవి దివిటీల వలె కనబడుచున్నవి, మెరుపుల వలె పరిగెత్తుచున్నవి. అంటే రోడ్లో రథములు కుడివైపు ఎడంవైపు వెళతాయి, అందులో మెరుస్తుందని వాక్యం చెప్తుంది. దివిటీల వలె కనబడుచున్నవి అంటే లైట్, అటు తరువాత మెరుపుల వలె పరిగెత్తుచున్నవి. ఇది చెప్తూ ఐసక్ న్యూటన్ చెప్పాడు, మనిషి భవిష్యత్తులో నలభై మైళ్ల వేగం కంటే కూడా ఎక్కువగా వెళ్లే స్థానానికి వస్తాడు. నలభై మైళ్ళంటే అరవై కిలోమీటర్ల స్పీడ్ అనుకోండి, అరవై కిలోమీటర్ల స్పీడ్కి వెళ్లే స్థాయికి మనిషి వస్తాడు అని చెప్పి ఆయన చెప్పాడు. దీనికి కౌంటర్ పార్ట్గా వాల్టేర్ ఏం చెప్పాడంటే, చూడండి, ఐసక్ న్యూటన్ ఎంత గొప్ప సైంటిస్ట్, అతని తెలివికి మనం ఎంతగానో అభినందిస్తున్నాం. అదే సమయంలో ఒక క్రైస్తవ్యం లేకపోతే బైబిల్ అతన్ని ఎంత తెలివి తక్కువ వానిగా చేసిందో చూడండి. ఒక మనిషి వల్ల అరవై కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళగలడా? అలాగున్నట్టయితే అతను చనిపోడా అని చెప్పి వోల్టేర్ రాశాడు. అటు తర్వాత ఇప్పుడు మీకే ఈ వాక్యము మీకు నిదర్శనంగా అట్లే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరింది. ఏంటంటే, ఈ వాహనాలు కుడి ఎడం వైపు అవి వెళుతూ ఉన్నాయి, లైట్స్ వేసి వెళ్తున్నాం, దివిటీల వలె ఉన్నాయి, అట్లే ఉంది. నహూం పుస్తకంలో రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం రాసినటువంటి ప్రాఫెసీ చూడండి, అవి ఉన్నాయి. అందులోనూ ఇప్పుడు మనిషి అతి తక్కువగా రెండు వందల కిలోమీటర్ల స్పీడ్లో వెళ్లేవారు ఉన్నారు, నూట యాభై నూట నలభై కిలోమీటర్ల స్పీడ్లో వెళ్లేవారు ఉన్నారు. నాకిందులో ఎంతో అద్భుతమైన మాట ఏంటో అడుగుతున్నారా? కారు కనిపెట్టేశారు, బస్సు కనిపెట్టారు, ఇవన్నీ కూడా ఎన్నో సంవత్సరాల క్రితం విషయం. ఇందులో గతవారం ఏంటని అడుగుతున్నారా? అందులో లాస్ట్ వర్డ్ ఏం చెప్తుందో చూడండి, మెరుపు వలె అవి పరిగెత్తుచున్నవి అని చెప్పి. ఇప్పుడు హైపర్ లూప్ అని చెప్పి ఒక విషయాన్ని తీసుకునొచ్చారు. అంటే నేల మీద మనం వెళ్ళడానికి. ఇప్పుడు నేల మీద అంటే మనం రోడ్లో వెళ్తున్నాం కదా, రైల్వేస్ ట్రాక్ మీద వెళ్తూ ఉన్నాయి. అయితే ఇలా వెళ్తున్నప్పుడు కొన్ని కార్యాలు ఉన్నాయి. ఉదాహరణకి గాలిని దూసుకెళ్తున్నప్పుడు రాసుకుని వెళ్ళడం చెప్తారు. అందులో కొన్ని కార్యాలు ఉన్నాయి. ఇలా కొన్ని డ్యామేజెస్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల కొంత స్పీడ్ పైన రోడ్ వేసలు వెళ్ళలేం. విమానంలో మీరు వెళ్లేవారిని చూస్తే వెయ్యి కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తుంటారు. రోడ్లో వెళ్లేవాళ్ళు అంత స్పీడ్ అంత స్పీడ్ వెళ్ళలేరు. కారణం ఇటువంటి సమస్యలు ఉండడం వల్ల. ఇప్పుడు హైపర్ లూప్ అనేది తీసుకొచ్చారు. ఇది ఎలాగంటే మన వీధుల్లోనే లేక మన భూమిలోనే గొప్ప పిల్లర్స్ ఏర్పరిచి అందులో పెద్ద ఒక సొరంగంలాగా భూమిలో త్రవ్వేట్టుగా అందులో ఒకటి ఏర్పరిచి మ్యాగ్నెటిక్ అంటారు. దాని ఆధారంగా ఎటువంటి ఆ చక్రాలు లేకుండా రాసుకోకుండా అది వేగంగా వెళ్ళడానికి ఎంత స్పీడ్ వెళ్ళొచ్చంటే మనకిప్పుడు మన గవర్నమెంట్ వారే తీసుకొస్తున్నారు. వారు చెప్పున్నారు గంటకి ఒక వెయ్యి కిలోమీటర్లు వెళ్ళేటువంటిది అనేది చెప్తూ ఉన్నారు. ఇక యోచించండి, వెయ్యి కిలోమీటర్ల స్పీడ్ అంటే అరగంటలో మీరు ఇక్కడి నుండి వైజాగ్ వెళ్ళిపోవచ్చు. ఆ స్థాయికి స్పీడ్ ఉందంట. ఇప్పుడు చెప్పండి, మెరుపు వేగము వలె పరిగెత్తగలమా లేమా? ఆల్రెడీ దుబాయ్లో ఇటువంటి కార్యాలు రెడీగానే ఉన్నాయి. ఇప్పుడు ఇండియాలోనూ ప్రవేశపెడుతున్నారు. నహూం పుస్తకము రెండవ అధ్యాయము నాలుగవ వచనం. ఎన్ని వేల సంవత్సరాలైనా గాని దేవుని యొక్క వాక్యము అది ఉన్నతమైనది. ఆ మాటలు గతించిపోనివి. భూమి ఆకాశములు గతించిపోయినా దేవుని మాట గతించదు. ఇప్పుడు యోచించండి, రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఎలా సాధ్యపడుతుంది అనుకున్నది ఒకరోజొచ్చింది, ఇప్పుడు నెరవేరుతుంది మన కంటికి ముందుగా. మనుషులు కుడివైపున ఎడంవైపున వెళుతున్నారు. దివిటీల వలె వెలుగునిస్తున్నాయి. అది దాటి మెరుపు వలె అంతటి స్పీడ్ ప్రజలు వెళ్లడం అవుతూ ఉంది. ఇవన్నీ కూడా వాక్యం యొక్క మహాత్మ్యం మన కంటికి ముందుగా నెరవేరుతూ ఉన్నాయి. దేవుని చిత్తమైతే మరొక కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.